రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ దయచేసి ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, పరలోకమునందు వేలాది దేవదూతలతో నాయన తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న గొప్ప దేవా, మీకు స్తోత్రాలయ్యా. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను అయా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరెవరికి ఏ ఏ కొరతలు ఉన్నాయో నాయన తండ్రి, వారి కొరతలను తీర్చండి అయ్యా. నిరుద్యోగ సమస్యనైతేనేమి నాయన తండ్రి, వివాహ సమస్యనైతేనేమి తండ్రి, చదువు కోసం విదేశాలకు వెళ్ళవలసిన ఇబ్బందులనైతేనేమి నాయన తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి వారికి కావలసిన కొరతలను నాయన తీర్చండి ప్రభువా. మోకరించి ఉన్న వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి వృద్ధాప్యంలో నాయన తండ్రి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా. వృద్ధులతో నాయన తండ్రి, కుటుంబంలోని నాయన తండ్రి, కుమారులు కుమార్తెలు నాయన తండ్రి వృద్ధులను ప్రేమతో మెలిగేటట్లు నాయన తండ్రి మీరు కృపను చూపించండి అయ్యా. సమస్తము మీకు సాధ్యమయ్యా. అసాధ్యమైనదంటూ భూమిపైన ఏదియూ లేదు తండ్రి. ఎముకలకే ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడయ్యా మీరు, దాన్ని బట్టి స్తోత్రాలయ్యా. మేము ఏ పాటి వారమయ్యా ప్రార్థించుటకు, అయినప్పటికీ నాయన మా ప్రార్థన వింటున్న చూచుచున్న గొప్ప దేవ మీకు స్తోత్రాలయ్యా. మోకరించి మేము ప్రార్థన చేసినప్పుడు నాయన తండ్రి మాకున్న అవసరతలను కొరతలను నాయన తండ్రి తీర్చండి అయ్యా. మమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకురండి అయ్యా. చెడు తలంపుల వైపు నాయన తండ్రి మేము వెళ్ళకుండా నాయన, చెడు ఆలోచనల వైపు, లోకాశల వైపు నాయన తండ్రి మమ్మల్ని దూరం పెట్టండి అయ్యా. మా ప్రియమైన దేవుడయ్యా మీరు నాయన తండ్రి, మేము పాపులమయ్యా, అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి గడిచిన పగటి కాలం అంతయు నాయన తండ్రి మమ్మల్ని నాయన కంచె వేసి కాపాడినారు తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రి కాలం నాయన చూడలేక ఎంతోమంది నాయన తండ్రి గతించిపోయినారు నాయన. అయినప్పటికీ నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలయ్యా. మోకరించి ఉన్న అనేక మందికి నాయన తండ్రి గర్భఫలం లేక నాయన తండ్రి ఎంతో బాధపడుతున్నారు నాయన తండ్రి, గర్భఫలాన్ని మీరు దయచేయండి ప్రభువా. మోకరించి ఉన్న బిడ్డలకు నాయన తండ్రి పేరు పేరిట నాయన చాలా వరకు నాయన తండ్రి నిరుద్యోగులు ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నిరుద్యోగ వ్యవస్థ అనేది నాయన తండ్రి చాలా భయంకరమైనది నాయన తండ్రి. ప్రతి ఒక్కటి ఇచ్చేవారు మీరే నాయన తండ్రి. వారికి ఒక ఉద్యోగాన్ని దయచేయమని అడుక్కుంటున్నామయ్యా, బతిమాలుకుంటున్నాము నాయన తండ్రి. విదేశాలలో చదవాలనుకుంటున్న వారికి నాయన తండ్రి ఫ్రీ సీట్ వచ్చేటట్లు నాయన తండ్రి మీరు కృపను చూపించండి అయ్యా.
అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని నాయన తండ్రి ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయండి నాయన తండ్రి. సమస్తము నాయన మీరే నాయన ఇచ్చేది నాయన తండ్రి. మరి ఒక్కరు ఎవరు ఇవ్వరు నాయన తండ్రి. సమస్తము మీకు సాధ్యమే నాయన. భూమి ఆకాశములను కేవలం మీ నోటి మాట చేత నాయన తండ్రి సృష్టించారు నాయన. దాన్ని బట్టి స్తోత్రాలయ, స్తుతులయ. మేము ఏ పాటి వారం తండ్రి నిన్ను స్తుతించుటకు, ధ్యానించుటకు? అయినప్పటికీ నాయన మా ప్రార్థన వింటున్నా, చూచుచున్న, సమాధానం ఇస్తున్న గొప్ప దేవా, నీకు స్తోత్ర. మా యొక్క స్థితిగతి నాయన తండ్రి పూర్తిగా మీరు ఎరిగిన వారు నాయన తండ్రి. మాకున్న కొరతలు నాయన తండ్రి తీర్చండి నాయన. బ్రతిమాలుకుంటున్నాం నాయన. మాకు అనేక ఇబ్బందులతో నాయన, ఇరుకులతో మేము ఉన్నాం నాయన తండ్రి. మా ఇబ్బందులన్నీ తీర్చమని అడుక్కుంటున్నామయ్యా. అప్పుల సమస్యలతో ఉన్న వారే నాయన తండ్రి మీరు ముట్టండి నాయన. అప్పుల బాధతో నాయన తండ్రి అనేక మంది నాయన ఆత్మహత్యా ప్రయత్నం చేయుచున్నారు నాయన. అప్పుల బాధ భరించలేక నాయన చాలామంది నాయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నాయన తండ్రి మరణంలో చేరుతున్నారు నాయన తండ్రి, ఆత్మహత్య చేసుకొని నాయన. అలా ఆత్మహత్య చేసుకోకుండా నాయన తండ్రి మీరు ఏదైనా దారి చూపించి నాయన ఆ అప్పులు కట్టేటట్లు నాయన శక్తిని, కృపను మీరు దయచేయండి నాయన తండ్రి. మరణం అనేది నాయన సమాధానం కాదు. కావున నాయన తండ్రి వారికి అప్పులను తీర్చే శక్తిని ఇవ్వమని నాయన బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. అనేక మంది నాయన అనేక విషయాలను నాయన లోకాశల వైపు వెళ్ళి నాయన తండ్రి సొంత పిల్లల్ని చంపుతున్నారు నాయన. అలాంటి నాయన చెడు ఆలోచనలు నాయన, చెడు తలంపులు నాయన మా తలలో పుట్టించకుండా నాయన తండ్రి, మేము చెడుకు నాయన మేము చాలా దూరంగా ఉండేటట్లు నాయన తండ్రి మమ్మల్ని నాయన దూరంగా ఉంచండి నాయన. మేము లోకాశల వైపు నాయన తల ఎత్తి చూడకుండా నాయన, మా తలలో మెదడు ఆలోచించకుండా నాయన తండ్రి లోకాశలకు మేము దూరంగా ఉండేటట్లు నాయన కృప చూపించండి నాయన. సమస్తము ఎరిగిన దేవుడు నాయన, సమస్తము మీకు సాధ్యం నాయన. మీకు అసాధ్యమైనదంటూ భూమి మీద ఏదియూ లేదు నాయన తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నాయన మేము ప్రార్థిస్తుండగా, ధ్యానిస్తుండగా, స్తుతిస్తుండగా నాయన తండ్రి మీ నామకు మహిమకరంగా ఉండేటట్లు నాయన తండ్రి. మీరు పరిశుద్ధుడయ్యా, మేము పాపులమయ్యా. అయినప్పటికీ మా ప్రార్థన మీరు అంగీకరించినప్పటికీ నాయన తండ్రి మేము పాపులమే నాయన. అయినప్పటికీ దేవా మాకు సమాధానం ఇస్తున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలయ, స్తుతులయ. అనేక మంది నాయన నీ నామంలో వృద్ధి చెందేటట్లు నాయన, అభివృద్ధికి వచ్చేటట్లు నాయన తండ్రి మీరు ఆశీర్వదించండి ప్రభువ, దీవించండి ప్రభువ, దీవించండి ప్రభువ, ఆశీర్వదించండి నాయన తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. రాత్రికాల సమయంలో నాయన ఏ బిడ్డ ఏ కొరతలతో నాయన తండ్రి మిమ్మల్ని నాయన ప్రార్థిస్తున్నదో నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆ కొరతను నాయన మీరు తీర్చండి నాయన తండ్రి. తీర్చమని నాయన తండ్రి బతిమాలుకుంటున్నామయ్యా. మీరు తప్ప నాయన తండ్రి మాకు సహాయం చేయువారు ఎవరునూ లేరు తండ్రి.
మీ యొక్క అద్భుత క్రియలలో నాయన తండ్రి మమ్మను వాడుకొనుము నాయన తండ్రి. మేమును నాయన పాలిభాగస్తులు అయ్యేటట్లు నాయన తండ్రి మా కృపను చూపించండి నాయన, దయను చూపించండి నాయన తండ్రి. ప్రతి ఒక్క విషయంలో నాయన తండ్రి మీరు అభివృద్ధిలో నాయన తండ్రి మేము నాయన పాటు పడేటట్లు నాయన తండ్రి మాకు సహాయం చేయండి నాయన తండ్రి. మమ్మల్ని నాయన మీ సేవలో వాడుకొనండి నాయన తండ్రి. మీ సేవకై నాయన తండ్రి మేము నాయన తండ్రి పరితపించేటట్లు నాయన, మీ సేవలో వృద్ధి చెందేటట్లు నాయన, మీ కొరకై నాయన మీ నామంలో నాయన పరిచర్య చేసేటట్లు నాయన, వృద్ధిలోకి వచ్చేటట్లు నాయన మమ్మల్ని దీవించండి నాయన. అనేక మంది పాస్టర్లు నాయన మీకోసం నాయన ప్రార్థన చేయుచు మీకోసం నాయన సేవలు చేయుచున్నారు నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని వృద్ధులేకి తీసుకురండి నాయన తండ్రి. మీకోసమై నాయన ఏ స్వబుద్ధి లేకుండా నాయన మంచి ఆలోచనతో మీ సేవ చేస్తున్న వారు అనేక మంది పాస్టర్లు నాయన. వారిని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధులేకి తీసుకొని రాండి నాయన దేవ. మీరు తప్ప నాయన తండ్రి మమ్మల్ని హెచ్చించు వారు ఎవరునూ లేరు నాయన తండ్రి. ఈ లోకులు నాయన తండ్రి ఎటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని హెచ్చింపరు నాయన తండ్రి. మేము పాపులమైనప్పటికీ నాయన మీరు జాలి చూపించు వారు నాయన. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా దేశపు సరిహద్దుల్లో ఉన్న నాయన సైనికులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. పాలిటికల్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి జ్ఞానంతో నాయన, మంచి శక్తితో నింపండి నాయన తండ్రి. ప్రార్థనలో నాయన కూడి ఉన్న ప్రతి ఒక్కరిని నాయన తండ్రి వారికి ఉన్న సమస్యలు నాయన తీర్చండి నాయన తండ్రి. తీర్చి నాయన వారికి సమాధానకరంగా ఉండండి నాయన తండ్రి. సమాధానాన్ని ఇవ్వండి నాయన. సమాధానం మీ దగ్గరనే దొరుకుతుందని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో నాయన తండ్రి అడిగి వేడుకుంటున్నాం ప్రభువా. Amen, amen, amen. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.